ఒకటే చెప్పదలుచుకున్నాం, మీరు వెన్నుపోట్లు పొడిస్తే పొడిపించుకోవడానికి నేను ఎన్టీ రామారావు గారిని కాదు, గుర్తుపెట్టుకోండి. ఆయన మంచి ఆయన, అమాయకుడు. ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు చెప్తున్నాను మీకే, మీరు వెనక నుంచి వెన్నుపోట్లు పొడిస్తే కాదు. లోకేష్ గారికి ఇదే చెప్తున్నాను, నేను మీకు అండగా ఉండి పదిహేను పదిహేను సీట్లు పశ్చిమ గోదావరి నుంచి ఇస్తే మీరు నా తల్లిని దూషించారు. తెలుగుదేశం పార్టీని, లోకేష్ గారిని క్షమించను, మర్చిపోకండి. కాపాడతారు. నా తల్లిని దూషించారు మీరు, జాగ్రత్త, మిమ్మల్ని నేను క్షమించను, మర్చిపోకండి. మా ఆడపడుచుల్ని అవమానపరిచారు, జాగ్రత్త, కాపాడుతారు. వెన్నుపోటు రాజకీయాలు వేరు, అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితోటో ఇంకొకరితో చేసుకోండి. pawan kalyan వెన్నుపోటు రాజకీయాలు చేస్తే నేను వేరే వ్యక్తిని ఎంత మంచిగా ఉంటానో, ఎంత ప్రేమిస్తానో, ఎంత అండగా ఉంటానో, భరిస్తాం, సహిస్తాం, అవసరమైతే. జాగ్రత్త. ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నాం, మీ ఇష్టానికి మాట్లాడి మీ ఇష్టానికి మీరు మా మీద దుష్ప్రచారాలు చేస్తే చేతులకు కట్టుకొని కూర్చోలేం, జాగ్రత్త. మేము అడుగుతుంది పశ్చిమ గోదావరి జిల్లాలో కనీసం ఎర్ర కాలువ, మా తాడేపల్లిగూడెంలో ఉన్న ఎర్ర కాలువ సమస్యను తీర్చండి, అది చాలు మాకు. ఏమీ తీర్చకుండా మేము మీకు ఇంత అండగా ఉంటే మా మా జీవితాల మీద, మా ఇంటి ఆడపడుచుల మీద ఇన్ని ఇన్ని మాట్లాడుతూ ఉంటే మాకు చాలా వేదన ఉంది. కానీ మీలాగా మీరు మా ఆడపడుచుల్ని తిట్టినా